గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2026 నూతన సంవత్సర ఫలితాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, ఈ సంవత్సర ఫలితాలు ప్రధానంగా ఈ నాలుగు గ్రహాల మీదే ఆధారపడి ఉంటాయి. శని, మరి గురువు, రాహు, కేతు. అయితే ఎప్పుడైనా సరే ప్రతికూల స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాలు ఏదైనా తన ఫలితాన్ని ముందుగా రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. శుభస్థానాల్లో ఉన్నటువంటి శుభగ్రహాల ఫలితం మనకు అందాలంటే కంప్లీట్గా మనం పాపగ్రహాల్ని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలంటే, అది ఫిజికల్గా ఆ గ్రహానికి అనుకూలంగా మనం ప్రవర్తించడం ఒకటి, అది మామూలుగా శాస్త్రాల్లో వివరించినగా గ్రహశాంతులు మొదలు చేయించుకోవడం. అలాగే ప్రతి గ్రహం కూడా మన కుటుంబంలో ఒకరికి కారకత్వం వహిస్తూ ఉంటుంది. అందువలన ఆ కారకత్వ గ్రహం అంటే ఏ గ్రహం అయితే ఇబ్బంది పడుతుందో ఆ కారకత్వానికి సంబంధించిన వ్యక్తిని మనం ప్రసన్నం చేసుకోవడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలిస్తాయి. సింపుల్గా మీకు చెప్పాలంటే, చంద్రగ్రహం ప్రతికూలంగా ఉన్నప్పుడు తల్లిగారిని సేవించి వారి యొక్క అనుగ్రహం పొందడం వల్ల చంద్రుడు మనకి అనుకూలించే అవకాశం ఉన్నది. అధికారులతో ఇబ్బందులు వస్తున్నాయి, తండ్రి గారి నుంచి చికాకులు వస్తున్నాయి, పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నప్పుడు సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడం వల్ల కంప్లీట్గా ఉద్యోగంలో సమస్యలు, ఆరోగ్యం ఇవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. సో సూర్యగ్రహం ప్రసన్నం చేసుకోవాలంటే తండ్రి గారిని మనం ప్రసన్నం చేసుకోవాలి, లేదంటే గురువుని ప్రసన్నం చేసుకోవాలి. ముఖ్యంగా తండ్రి గారు మనకి ఆయన ఎంత ఇబ్బందుల్లో ఉన్న ఎటువంటి వ్యక్తి అయినా ఆయన్ని ఏదో వాళ్ళ అవసరానికి సాధించడం, లేదా వాళ్ళు చెప్పిన మాట వినడం, ఇవి చేసుకోవడం వల్ల రవి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇది కొద్దిగా కొంతమందికి కష్టంగా ఉన్నప్పుడు కూడా అసలు సమస్యల్లో మనకి అక్కడే వస్తుంటుంది, ఎవరు రాజీ పడలేకపోతుంటారు. బట్ ఏదైనా ఈ విధంగా రాజీ పడడం వల్ల దైవబలంతో జాతకుడు ముందుకు వెళ్తూ ఉంటాడు. ప్రస్తుతం ఈ పాపగ్రహాల ప్రభావంలో శని అయితే మాత్రం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాడు. మూడవ స్థానంలో మంచి విక్రమ స్థానంలో ఉన్నాడు. ఏ పోటీ పరీక్షకు వెళ్ళినా, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా తప్పకుండా విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అసలు జాతకుడు ఖాళీగా ఉండకుండా ఏదో ఒక యాక్టివేట్లో పాల్గొని ధన సంపాదన చేయడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే అవకాశాలు కూడా అలాగే వస్తాయి. మీరు క్రీడారంగంలో ఉన్నా, గవర్నమెంట్ ఎగ్జామ్ కోసం ప్రయత్నం చేస్తున్నా కంపల్సరీగా ఈ మకర రాశి వారికి అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సర్వసాధారణంగా ఈ మకర రాశి వారికి డైరెక్ట్గా పెద్ద స్థాయి ఉద్యోగం అన్నది రాదు. ఒక మాదిరి ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి అయితే చేరతారు. అంటే అనుభవంతో సీనియారిటీ సంపాదించే జాతకులు మకర రాశి వారు. ఎవరైతే ప్రస్తుతం మకర రాశి వారు ఏదైతే గవర్నమెంట్ సర్వీస్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు చాలా సిన్సియర్గా మాత్రం ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరంలో 100కి 100 పాళ్ళు మీరు గవర్నమెంట్ ఉద్యోగంలో ప్రవేశం పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మూడో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కంపల్సరిగా ప్రస్తుతం చేస్తున్నటువంటి మీ యొక్క వృత్తిని కూడా చేంజ్ చేస్తూ ఉంటాడు. మీరు ఏదో సాధారణంగా ఒక కానిస్టేబుల్లోనో ఒక ఎస్ఐలోనో ఉన్నారు. మీరు ఇంకా బెటర్గా రాసుకుంటే మాత్రం మొత్తం ఐజీ స్థాయికో మొత్తం ఇదే గ్రూప్ 1 అంటే సివిల్స్ లాంటిదో ఛాన్స్ కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కృషి చేయండి. అయితే ఈ ప్రయత్నంలో మిమ్మల్ని చాలామంది ఎంకరేజ్ చేయకుండా డిసప్పాయింట్మెంట్ చేస్తూ ఉంటారు. అందువల్ల అవేమీ పట్టించుకోకుండా మీ ప్రయత్నం మీరు చేయడం వల్ల ప్రస్తుతం ఉన్న ఉద్యోగ స్థాయి నుంచి ఉన్నత స్థాయి ఉద్యోగానికి వెళ్ళే అవకాశం వస్తుంది. మరి ఖచ్చితంగా మీరు ఇదే పట్టుదలతో ముందుకెళ్తే ఉద్యోగంలో అభివృద్ధి అన్నది తప్పనిసరిగా వస్తుంది. అయితే కుటుంబ స్థానంలో ఉన్నటువంటి రాహు కుటుంబ విషయాలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కుటుంబంలో మీ పెత్తనానికి బదులు వేరేవారు మేనేజ్ చేస్తుంటారు. కుటుంబ సభ్యుని ఎన్ని విధాలుగా మీరు హెల్ప్ చేసినా, సేవ చేసినా, బాధ్యతగా చూసినా వాళ్ళు సంతృప్తి చెందలేకపోతుంటారు. ప్రతి విషయానికి విమర్శిస్తూ ఉంటారు. ఇతరుల యొక్క సలహాలు తీసుకొని వాళ్ళు చెప్పినట్టు నడుస్తూ ఉంటారు. ఈ విధంగా కుటుంబ విషయాలు చాలా ఇబ్బంది పెడుతుంటాయి. అది కొన్ని సందర్భాల్లో మీరు గట్టిగా కుటుంబ విషయాల్లో తలదూర్చి వాళ్ళని సరిదిద్దాలనుకుంటే వారు కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోవడం కానీ, ఇంకో విధంగా ఇబ్బంది పెట్టడం కానీ జరిగే అవకాశం ఉంది. కొన్ని మీ కుటుంబ సభ్యులే మీ మీద కొన్ని అనవసర కేసులు లాంటివి పెట్టి మీ యొక్క ప్రెస్టేజ్ని, పరువుని బయటికి తీర్చే విధంగా కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా గమనించి అది మీరు చాకచక్యంతో ఏరివేయాలి తప్ప, అంటే నెమ్మదిగా వాళ్ళని బయటికి పంపించి సెటిల్ చేసుకోవాలి తప్ప కఠిన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం దాని పర్యవసానం మీ మీద కూడా ఉండే అవకాశం ఉంది. మాట్లాడే విధానంలో కానీ, చేతల్లో కానీ చాలా సౌమ్యంగా ప్రదర్శించవలసి ఉంటుంది. అలాగే మరి ఈ కేతువు అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని అపవాదాలు, నిందలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది జాగ్రత్తగా గమనించండి. శని మాత్రం కంపల్సరీగా అనుకూలంగా ఉన్నాడు. మీరు ఎంత కష్టపడితే అది అంత ప్రగతి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి గురువు ఆరో స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే ఒక విపరీత రాజయోగం లాగా మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే జూన్ 1వ తారీఖు నుంచి సప్తమ స్థానంలోకి మారుతున్నటువంటి గురువు మీ జీవితంలో కొత్త వెలుగులు నింపడం జరుగుతుంది. అటు వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ చాలా సంతృప్తికరమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు రాహు కేతువులు మాత్రం పరిహారం చేసుకుంటే శని గురువు అందించే శుభ ఫలితాలు మీకు సంపూర్ణంగా ఈ సంవత్సరం అందడం వల్ల జీవితంలో గొప్ప అభివృద్ధి మీరు సాధించవచ్చు. స్వస్తి. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా 2026 సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే 2/6/26 కాబట్టి శని యొక్క ప్రభావం ఈ 2026 సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి 2 చంద్రుడు, 6 శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ 2026 సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా ఈ 2026 వరకు. ఈ ప్రధానంగా శనిగ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివలన మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు 9 గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకం ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ని ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ 9 గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాన్ మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వారి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల, అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడడం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి. మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది.
ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో ఏదైనా కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్లాగా ఏర్పాటు చేయడం, మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి.